అయ్యప్ప దేవాయ నమః, అభయస్వరూపాయ నమః. అయ్యప్ప దేవాయ నమః, అభయస్వరూపాయ నమః. హరిహర సుపుత్రాయ నమః, కరుణా సముద్రాయ నమః. నిజధీర గంభీర శబరీ గిరీశిఖర ఘనయోగ ముద్రాయ నమః. పరమాణు హృదయాంతరాళ స్థితానంత బ్రహ్మాండ రూపాయ నమః. అయ్యప్ప దేవాయ నమః, అభయస్వరూపాయ నమః. పద్దెనిమిది పడిమెట్ల పైకెక్కి గుడికేగు భక్తులకు ఎదురొచ్చే బంగారు స్వామి. ఇరుముడులు స్పృశించి శుభమను దీవించి జన బృందముల చేరె జగమేలు స్వామి. తన భక్తులనరిల్చు తప్పులకు తడబడి ఒక పక్క ఒరిగెన ఓంకారమూర్తి. శరణమయ్యప్ప. స్వాములందరూ తనకు సాయంబు కాగా ధీమంతుడై లేచె ఆ కన్య స్వామి. పట్టబంధము వీడి భక్త తతికై పరుగు పరుగున వచ్చ భూమిపైకి నరుడై. అయ్యప్ప దేవాయ నమః, అభయస్వరూపాయ నమః. ఘోరకీకారణ్య సంసార యాత్రికుల శరణు ఘోషలు విని రోజు శబరీష. పాపాలు దోషాలు ప్రక్షాళనము చేయు పంపానదీ తీర ఎరుమేలి వాస. నియమాల మాలతో సుగుణాల మెట్లపై నడిపించి కనిపించు అయ్యప్ప స్వామి. మకర సంక్రాంతి సజ్జోతివై అరుదెంచి మహిమలను చూపించు మణికంఠ స్వామి. కర్మబంధము బాపు ధర్మశాస్త్ర కలిభీతి తొలగించు భూతాధినేత.
అయ్యప్ప దేవాయ నమః, అభయస్వరూపాయ నమః.
అయ్యప్ప, నీ పులుల చేతే ఈ కోనల్ని తినిపిస్తా, నిన్నే తినిపిస్తా.
ఆద్యంతరహితమౌ నీ విశ్వరూపం, అజ్ఞానతిమిరమ్మునణచు శుభదీపం. ఈ నాలుగు దిక్కులు పదునాలుగు భువనాలు పడిమెట్లుగా మారే ఇదో అపురూపం. అమరులెల్లరు చేయ అమృతాభిషేకం, నెరవేర్చుకో స్వామి నీదు సంకల్పం. పదములకు నొక్కగా ఒక్కొక్క లోకం, అందుకో నక్షత్ర పుష్పాభిషేకం.
విలయం వినాశనం భూమికి భారం, కలిరాజ్య ఘోరం ఇక అంతం కాక తప్పదు.
నన్నేమీ చేయలేవు అయ్యప్ప. నన్ను చంపే ఆయుధమే లేకుండా శంకరయ్య వరమిచ్చాడు. నేను అంతం కావాలంటే విల్లు కాని విల్లు కావాలి, నారి కాని నారి కట్టాలి, అమ్ము కాని అమ్ము గురి పెట్టాలి. అవి లేకుండా నాకు చావు లేదు, అవి ఈ సృష్టిలోనే లేవు.
విల్లు కాని విల్లు హరి విల్లు గైకొని హరిహరుల సుతుడే తన విల్లు చేసే. నారి కాని నారి ఆ ఆదిశేషుని మణికంఠ స్వామి తన వింటి నారిని చేసే. శరము కాని శరము శరణమయ్యప్ప స్వామియే శరణమయ్యప్ప. శరము కాని శరము శరణమయ్యప్ప అను శరణు ఘోషను దివ్య శరము గావించే. శృంభన్ మహాదివ్య క్షత్ర ప్రదీప్తితో క్రోధానల జ్వాల లగయు నేత్రాలతో ఆకీల కల్లోల ఘోర కలిపై నారి సాధించే శరము సంధించే. దుష్కలిని అయ్యప్ప అంతముందించే విజయానికే విశ్వరూపమై నిలిచే.
Watch Volga videos.
Subscribe.
Please subscribe.
Please subscribe.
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 Please subscribe. Please do subscribe.
Subscribe.
Subscribe. Subscribe.
Subscribe. Subscribe.
Subscribe.
Subscribe. Subscribe. Subscribe.
For more updates, for interesting updates,
Please do subscribe Volga Videos.
మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు. All the best Volga Videos.
Congratulations to the whole team.
Congratulations to Volga Videos.
Congratulations. Congratulations. Congratulations.
Congratulations.
Congratulations అండి.
Congratulations.
Congratulations.
All the best Volga Videos.
Hearty congratulations.
Congrats.
Congratulations.
Very hearty congratulations to Volga Videos.
Congratulations.
Congratulations.
I'd like to congratulate Volga Videos.
Volga వీడియోస్కి congrats అండి.
Congratulations and good luck for the future too. Keep rocking and keep going and keep subscribing and see Volga Videos.